సార్ నమస్తే
నమస్తే సార్, చెప్పండి సార్.
సార్, నా పేరు శ్రీనివాసాచారి సార్, రాష్ట్రీయ శివాసేన వ్యవస్థాపక అధ్యక్షుడు సార్, స్టేట్ ప్రెసిడెంట్ని
సార్ చెప్పండి.
సార్. ఏం సార్ సత్ర సత్రశాల దగ్గర దగ్గర ఏం సార్ ఘోరం ఏం సార్, వాళ్ళు ముస్లింలు వచ్చేసి లడ్డు ప్రసాదం అమ్మడం ఏం సార్?
తీసేసామండి. అది ముస్లింలకి మనం లైసెన్స్ ఇవ్వలేదండి వాళ్ళకి.
సార్ ఎట్లా ఒకటి సార్, దేవంత పవిత్ర దేవాలయం దగ్గర శివరాత్రి రోజున ఎట్లా పెడతారు సార్ మీరు?
మనం
వాళ్ళు కనీసం దేవుణ్ణి నమ్మరు, గోమాంసం తింటారు వాళ్ళు, అపవిత్రంగా సార్ దేవుణ్ణి నమ్మని విశ్వసించిన వాళ్ళు తీసుకొచ్చి లడ్డు ప్రసాదం ఎట్లా అమ్మిస్తారు సార్ పవిత్రమైంది?
సార్ ఎస్ వాళ్ళు కూలి మనిషిని పెట్టుకున్నారంట. అప్పుడు అప్పుడు వాళ్ళు అప్పటిదాకా ఉన్న మనిషి పక్కకు పోయి వాళ్ళు లేబర్ కూలీకి తెచ్చుకున్న మనిషిని పెట్టారు అక్కడ. అదే సార్.
ఇదేంది సార్ ఇంత దేవాలయ వ్యవస్థ ఇంత నాశనం చేస్తారు సార్? నాకు అర్థం ఇంత అసలు ఎందుకు సార్ అసలు కనీసం మీరు అక్కడ ఈవోగా ఉన్నప్పుడు కనీసం అలాంటి మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా సార్. అక్కడ ఎవరేం జరుగుతుంది, ఆ ఆలయం అపవిత్రం అవుతుందో ఏమైనా చూసుకోవాల్సిన బాధ్యత మీదే కదా సార్. అలాంటి బహిరంగంగా వాళ్ళు బోర్డు పెట్టి అమ్ముతున్నారు సార్ వాళ్ళు అక్కడ.
అవును సార్.
ఏం సార్ నాకు అర్థం కాదు. మేము వస్తాం సార్ రేపు రేపు నెల హిందూ సంఘాల నుంచి వస్తాం సార్. ఇంత దుర్మార్గం ఏం సార్ నాకు అర్థం కాదు. వాళ్ళు ఎవరు ఇచ్చేసారు అనుమతి, ఎవరు ఇచ్చేస్తారు వాళ్ళకి?
ఏంటండి?
మీ అనుమతి లేకుండా వాళ్ళు ఆలయం దగ్గర ఎట్లా ప్రసాదాలు అమ్ముతున్నారు లడ్డు ప్రసాదం? అది కూడా జానపాడు దర్గా దగ్గర చేసుకొచ్చిన లడ్లు అమ్ముతారా? జానపాడు దర్గా దగ్గర చేసుకొచ్చిన లడ్లు అమ్ముతారా? ఏం సార్ ఇది?
జానపాడు దర్గా దగ్గర
వాళ్ళని అడిగితే మీరు లడ్లు ఎక్కడ చేసుకొచ్చిన వాళ్ళని అడిగితే జానపాడు దర్గా దగ్గర చేసుకొచ్చిన లడ్లు అని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఏం సార్ ఇది ఇంత దుర్మార్గంగా సార్ ఇది?
అదే లేదండి సార్, అట్లే లేదండి
వాళ్ళు అడిగితే ఇప్పుడు మీకు మీకు లైవ్ వీడియోలు పెట్టమన్నా పెడతాను సార్ వాళ్ళది. వాళ్ళు ఎక్కడ, వాళ్ళ పేర్లు ఏంది, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు సార్?
సార్. అట్లా హిందూ ధర్మ పూజకి అభిషేకం లేదు.
ఏంటి సార్
ఒక్క నిమిషం. లేదండి, లేదు, ఎలా లేదు, వేరే వాళ్ళు కూడా ఎలా లేదు, ఎందుకంటే అది గర్భగుడి ఇరుకు. చెప్పండి సార్.
ఇది అనేది ఏంటంటే సార్, ఇప్పుడు మన మన శ్రీనివాస్ అనే వ్యక్తి కూడా అక్కడ ఉన్నాడు, వాళ్ళని అడిగినాడు, మాట్లాడిండు, విషయం ఇప్పుడు అన్నీ కూడా హిందూ సంఘాల దృష్టికి వచ్చింది.
సార్
అందుకోసం మేము ఫోన్ చేసి మాట్లాడడం జరుగుతుంది.
ఓకే
అనేది ఏంటంటే వాళ్ళు ముస్లిం తీసుకొచ్చి అక్కడ మీరు లడ్లు ప్రసాదం ఎట్లా అమ్మిపిస్తారు సార్?
ఓకే
ఎంత ఇది ఒక రకంగా చెప్పాలంటే నాకు మాట్లాడాలంటే నాకు ఒక రకంగా అనిపిస్తుంది సార్. మీరు శివరాత్రి రోజు సార్ ఇక హిందువులు మీకు ఎవరు దొరకకపోయారు సార్.
కాదు
నేను అనేది ఏంటంటే సార్, మీకు అక్కడ అనుమతి లేకుండా, మీ అనుమతి లేకుండా ఆలయ ఆవరణలో బోర్డు పెట్టి లడ్డు ప్రసాదం అని చెప్పేసి ఎట్లా అమ్ముతున్నారు సార్ వాళ్ళు? మీ అనుమతి లేకుండా ఎట్లా అమ్ముతున్నారు?
సార్, ఒక్కటి సార్ ఒక్కటి సార్ మనం అయితే ఈ ముస్లింలకు ఇచ్చిన దాఖలా లేవు. మనం లైసెన్స్ ఇచ్చింది ఒకటి వేరే అతను తోపాటి నాగేశ్వరరావు అనే అతనికి లైసెన్స్ ఇచ్చాము.
ఓకే
అతను లేబర్ లేబర్ కూలీల కింద పెట్టుకున్నాడంట. లేబర్ కూలీల కింద అయినా పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు కానీ అది కూడా వద్దని చెప్పేశాము. అతను బయటికి పంపించేసాము, క్లోజ్ చేయించాము. లేబర్ కూలీలా కూడా వాళ్ళని కూడా పెట్టుకోవద్దాయా అని చెప్పాము.
సార్ మీరంతా సార్ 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 మీ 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 అంతట మీరు మీ అంతట మీరు అక్కడ సమస్యను గుర్తించి పంపిస్తున్నాం వేరు, కానీ మన వాళ్ళు వచ్చి చూసి వాళ్ళని పట్టుకొని వాళ్ళ పేర్లు అడిగి అక్కడ వాళ్ళందరినీ అడిగి పంపించిన తర్వాతకి మేము పంపించని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు.
మనం ఇచ్చింది సార్ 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 చెప్పండి.
మీరు మీ దృష్టికి అక్కడ ముస్లింలు అమ్ముతారని చెప్పి తెలిసినప్పుడు మీరు ఆ చర్యలు తీసుకోవాల్సి ఉండే. ఇప్పటికైనా సార్ ఎవరైతే మీకు ఆ కాంట్రాక్ట్ తీసుకున్నారో వాళ్ళు వెంటనే రద్దు చేయాలి సార్, లీజు రద్దు చేయాలి ఇప్పుడు వాళ్ళకి.
ఓకే సార్, అవును సార్, చెప్పాను సార్, చెప్పాను, వార్నింగ్ ఇచ్చాను, తీసేయమని చెప్పాను, ఖాళీ చేయమని చెప్పేసాను, క్లోజ్ చేయించాను సార్. అక్కడ ఇటువంటి పద్ధతి రెండోసారి చేయొద్దని చెప్పాను. ఆ లేబర్ కూలీలు కూడా వాళ్ళని పెట్టుకోవద్దని చెప్పాను సార్.
అతను సార్ ఇప్పుడు అతని మీద మీరు చర్యలు తీసుకోవాలి, మీరు ఇమీడియట్గా అతని లీజు రద్దు చేయాలి చట్టం ప్రకారం.
తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్, తప్పకుండా సార్.
ఇది ఎండోమెంట్ జియో ప్రకారం చెప్తున్నాను సార్ నేను. ఏంటంటే రాముడు యజ్ఞం చేసిన పవిత్ర ఫలంగా స్థలంగా చెప్తా ఉంటారు సార్ దాన్ని మీరు ఇట్లా సార్ ఇట్లా మీరు ఇప్పుడు ఎందుకంటే సార్ ఇవి దేవాలయ సార్ సార్ దేవాలయాలు ఏదో గవర్నమెంట్ ప్రభుత్వ సొమ్ముతో నడిచే కాదు సార్.
అట్లాగే మనకి దేవాలయాలు అక్కడ సార్ దేవాలయ
భక్తులు కానుకలు వేస్తే ఆ డబ్బులతోటి హిందువుల దేవాలయాలు హిందువులు నిర్వహించుకుంటారు సార్. ఈ డబ్బులు తీసుకుపోయి ఇంకెవరికో ఇది చేయాలంటే ఎట్లా సార్, నాకు అర్థం కాదు.
ఎస్ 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 అవును సార్, అవును సార్, మన అవును సార్,
అదే లీజు రద్దు చేయండి సార్ ఫస్ట్, మీరు అర్జెంట్గా లీజు రద్దు చేసి వాళ్ళని చర్యలు తీసుకోవాలి సార్.
తప్పకుండా సార్. అతని మీద అతని మీద.